అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. ఇంటి గుమ్మానికి ఇవి కడితే ఇంటి దరిద్రం తొలగిపోయి వంద శాతం డబ్బు కలిసొస్తుంది. ఇంటి గుమ్మానికి లక్ష్మీ ద్వారంగా పరిగణిస్తారు. ఒక ఇల్లు అష్టైశ్వర్యాలతో నిండిపోవాలంటే అది మీ ఇంటి గుమ్మాన్ని బట్టి ఉంటుంది. మన ఇంటి ప్రధాన గుమ్మం ద్వారానే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఏ ఇంట్లో అయితే లక్ష్మీదేవి ఉంటుందో అలాంటి ఇళ్లలో పుష్కలంగా డబ్బు ఉంటుంది. కాబట్టి మీ ఇంట్లోకి కూడా లక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే మీ గుమ్మానికి ఖచ్చితంగా కొన్ని వస్తువులను కట్టాలి. లక్ష్మీదేవి కటాక్షం సులభంగా పొందాలంటే ఇంటి గుమ్మం ముందు ఎలాంటి వస్తువులను కట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. మనలో చాలామంది ఇంటి గుమ్మానికి నిమ్మకాయలు కట్టడం, గుమ్మడికాయలు కట్టడం, కలబందను కట్టడం ఇలా ఎన్నో వస్తువులను గుమ్మానికి కడుతూ ఉంటారు. అది మనం చూస్తూ ఉంటాం. మన ఇంటికి చెడు దృష్టి తగలకుండా ఉండాలని, ఎలాంటి దుష్టశక్తులు ఇంట్లోకి ప్రవేశించకూడదని ఇలాంటివి కడుతూ ఉంటారు. ప్రతి ఒక్కరి గుమ్మం ముందు ఖచ్చితంగా గుమ్మడికాయ ఉండాల్సిందే. గుమ్మడికాయను లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. ఏ ఇంటి ముందు అయితే గుమ్మడికాయ ఉంటుందో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తిష్ట వేసుకుంటుంది. కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఏర్పడవు. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టాలనుకునేవారు ఏదైనా ఒక అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోండి. గుమ్మడికాయకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి గుమ్మం ముందు కట్టుకోవాలి. ఇంటి ముందు కట్టే గుమ్మడికాయకి ఖచ్చితంగా తొడిమ ఉండాలి. తొడిమలేని గుమ్మడికాయను ఎట్టి పరిస్థితుల్లోనూ గుమ్మం ముందు కట్టకూడదు. గుమ్మడికాయకు తొడిమ లేకపోతే దానికున్న శక్తులన్నీ నశించిపోతాయి. అమావాస్య రోజున గుమ్మడికాయను కట్టలేని వారు బుధవారం లేదా శనివారం నాడు సూర్యోదయానికి ముందే కట్టుకోవాలి. ఈ విధంగా గుమ్మానికి గుమ్మడికాయను కట్టుకుంటే మీ ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు ప్రవేశించకుండా మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఇంటి ముందు గుమ్మడికాయలు కట్టలేని వారు కలబంద మొక్కను కట్టుకోండి. ఏదైనా ఒక అమావాస్య రోజున కలబంద మొక్కను వేళ్లతో సహా తెచ్చుకొని పసుపు కుంకుమలతో అలంకరించుకొని సాంబ్రాణితో ధూపం వేసి ఇంటి గుమ్మానికి కుడివైపున కట్టాలి. ఇంటి గుమ్మానికి కలబంద మొక్కను వేలాడదీస్తే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంటిపై కనకవర్షాన్ని కురిపిస్తుంది. ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో కల్లుప్పు ఒకటి. కాబట్టి ఇంటి గుమ్మానికి ఉప్పు మూటను కడితే మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. డబ్బును ఆకర్షించే శక్తి కల్లుప్పుకు ఉంటుంది. కాబట్టి ఒక ఎర్రటి వస్త్రం తీసుకుని అందులో కొంచెం కల్లుప్పును వేసి ఇంటి గుమ్మానికి కట్టండి. మీ కుటుంబానికి నరదిష్టి తగలకుండా మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. మీ ఇంటి గుమ్మం పైన పంచముఖ హనుమంతుని ఫోటో కానీ వినాయకుని ఫోటో కానీ పెట్టుకోండి. గుమ్మం బయట దేవుని పటాలు ఉంటే మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. ఇంట్లో డబ్బు కొరత ఏర్పడదు. అలాగే మనలో చాలామంది వ్యక్తులు నిమ్మకాయలు అలాగే మిరపకాయలను దారానికి గుచ్చి ఇంటి గుమ్మానికి కడుతూ ఉంటారు. ఇంటి గుమ్మానికి నిమ్మకాయలు కడితే ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. డబ్బు పరంగా కూడా ఇంటికి కలిసొస్తుంది.
కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు కాబట్టి అప్పుల సమస్యలతో బాధపడేవారు ఒక కొబ్బరికాయను తీసుకుని దాన్ని ఎర్రటి వస్త్రంలో మూటకట్టి మీ ఇంటి గుమ్మానికి కట్టండి. ఇలా చేయడం వల్ల అప్పుల సమస్యలు తీరిపోతాయి. విపరీతమైన సంపద మీ ఇంటికి చేరుతుంది. మీ ఇంటి ప్రధాన తలుపు పైన లక్ష్మీదేవి ఫోటోను అతికించండి. ప్రధాన తలుపు మీద లక్ష్మీదేవి రూపం ఉంటే ఆ ఇల్లు అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. ఏనుగులు ఉన్న చోట లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుందట. కాబట్టి మీ ఇంటి ముఖద్వారం దగ్గర ఏనుగు బొమ్మలను వేలాడదీయండి. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. అలాగే మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం స్వస్తి గుర్తులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి మీ ప్రధాన తలుపు పైన గంధంతో స్వస్తి గుర్తును గీయండి. మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో జీవిస్తారు. మీ ఇంట్లో సమస్యలు ఎక్కువగా ఉంటే ఏదైనా ఒక శనివారం నాడు ఐదు తమలపాకులు అలాగే ఐదు రావి ఆకులను దండగా చేసి మీ ఇంటి గుమ్మానికి కట్టండి. కుటుంబ సమస్యలు వెంటనే తొలగిపోతాయి. ముగ్గులో లక్ష్మీదేవి నివసిస్తుంది కాబట్టి ఏ ఇంట్లో అయితే నిత్యం ముగ్గులు వేస్తారో ఆ ఇంటిని విడిచి లక్ష్మీదేవి బయటకు వెళ్ళదు. అలాగే ప్రతి శుక్రవారం సాయంత్రం సమయంలో ఒక పచ్చి నిమ్మకాయను తీసుకుని దాన్ని రెండు ముక్కలుగా కోసి వాటిపై పసుపు కుంకుమ చల్లి మీ ఇంటి గుమ్మానికి రెండు వైపులా పెట్టండి. ప్రతి శుక్రవారం ఇలా చేస్తూ ఉంటే విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. డబ్బు సమస్యలే ఏర్పడవు. వాస్తు ప్రకారం ఇంటి ముందు మందార మొక్క ఉంటే చాలా శుభకరం. ఇంటి ముందు మందార మొక్కను పెంచుకుంటే మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు ఏర్పడవు. తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా తులసి మొక్క ఉండేలా చూసుకోండి. తులసి మొక్క ఉన్న ఇళ్లలో ఎలాంటి కష్టాలు రావని పండితులు చెబుతున్నారు. ఇంటికి దిష్టి తగలకుండా ఉండాలని ఇంటి గుమ్మానికి రాక్షసుల ఫోటోలు కడతారు. కానీ ఇంటి గుమ్మం ముందు పొరపాటున కూడా రాక్షసుల ఫోటోలు పెట్టకూడదు. దీనివల్ల ఇంటి యజమానికి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. మీ ఇంటి ప్రధాన ద్వారం ముందు చెత్తబుట్టను పెట్టకూడదు. ఇంటి గుమ్మానికి ఎదురుగా చెత్తబుట్టలు ఉంటే మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఏర్పడతాయి. అలాగే మీ ఇంటి గుమ్మానికి ఎదురుగా పెద్ద వృక్షాలు ఉండకూడదు. ఇంటి గుమ్మం ముందు పెద్ద వృక్షాలు ఉంటే మీ కుటుంబంలో అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. అదేవిధంగా గుమ్మానికి ఎదురుగా కరెంటు స్తంభాలు లేకుండా చూసుకోవాలి. గుమ్మానికి ఎదురుగా కరెంటు స్తంభాలు ఉంటే మీ ఇంటిపై నెగటివ్ ప్రభావం పడుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమందికి వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.